Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నాకు నచ్చిన ఫుడ్ తిన్నాను. అది ఏంటో మీకు కూడా తమ్మైలు చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. కువైట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది, బయట పోని వాళ్ళకి ఎవరు తెచ్చిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. ఈరోజు అయితే కనుక మా ఫ్రెండు బీబీ అని అమ్మాయి వెళ్ళింది సెలవుకి, అమ్మాయికి ఉందన్నమాట. అందుకని అమ్మాయిని తెమ్మన్నాను అనమాట. పానీపూరి తెచ్చింది. అందరం కూర్చొని ఈరోజు ఇంకా వాళ్ళ ఇంటి మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇదో చూడండి, అన్నీ తీసి దినార్ నోసుకు తెప్పించాను అనమాట. ఇంకా అందరికీ సరిపోయినాయి, ఫుల్గా అయినాయి అనమాట. దొచ్చుడు ఆ పానీ ఇచ్చారనమాట. ఇంకా ఆ పూరీలు కూడా బాగానే ఉన్నాయి. మనం చేసుకుంటే ఇంకా బాగుంటాయి. మన ఇండియాలో ఉన్నట్లు అంత ఇదిగా లేవు పూరీలు. ఇంకా ఏం చేస్తాం, ఎలా ఉన్నా తినాలి కదా ఫ్రెండ్స్. ఇంకా తినాలనుకున్నప్పుడు అది దినార్ నోస్ అంటే మన ఇండియా డబ్బులు ఎంత పడతాయి లెక్కేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఉంది ఒక దినార్కి. అంటే రెండు వందల ఎనభై ఎనభై వేసుకున్నాం. రెండు వందల ఎనభై ఒక సగము ఎంత పడింది? రెండు వందల ఎనభై అంటే నూట నలభై, నూట నలభై ఒక రెండు వందల ఎనభై, మూడు వందల ఇరవై, నాలుగు వందల ఇరవై రూపాయలు అనమాట ఆ పానీపూరి. చూడండి, ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. తినాలనుకున్నప్పుడు తెప్పించుకోవాలి కదా ఎంతైనా కానీ. అందులోనూ తెచ్చేవాళ్ళు ఉండాలి కదా మనకి, తెచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు ఈరోజు. అంటే అక్కడికి ఆమె వచ్చింది కాబట్టి వాళ్ళ మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికంటే సెలవుకి వెళ్ళింది, మళ్ళీ అక్కడికి వస్తుంది కాబట్టి తెమ్మన్నాము. ఎందుకంటే మనకు తెచ్చుకుంటే తినడానికి అవకాశం ఉంటుందని. ఇక్కడికి వచ్చేసామండి. హాయ్ ఫ్రెండ్స్, మాయా దగ్గరికి వచ్చేసాము. మాయా చూడు గవ్వ తాగుతుంది.
Hi.
గవ్వ గవ్వ లేనిది మాయ ఉండదు.
Coffee, coffee. <laughs> Coffee.
నేనేమో టీ తాగుతున్నాను. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మీరంతా టీ తాగారా? ఎలా ఉన్నారేంటి? మేమైతే టీ తాగుతున్నాం. చూడు తింటుంది, కొంచెమైనా తింటావా అని అనలేదు. సొయ్యి అక్కిలి గులి మై గులి అది అకిల్ల అక్కిలి.
Mm. واجد قهوة حلو مية مية.
ఇంకా అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. టీ తాగాం కొంతసేపు. తర్వాత ఇప్పుడైతే దో మాయ అన్నీ రెడీ చేస్తుంది. దో ఎలా తినాలనేది చూడండి. ఎంత ఇష్టంగా తిన్నారో వాళ్ళకైతే ఎంత సంతోషం అయిపోయిందో. అలాంటివి దొరకవు ఫ్రెండ్స్ మాకు. సిటీలో వెళ్ళే వాళ్ళకైతే తెచ్చుకుంటారు, ఇంట్లో డ్రైవర్ ఉన్న వాళ్ళు సిటీకి వెళ్ళే వాళ్ళు తెచ్చుకుంటారు. మా ఇంట్లో ఉండే అతనికి కూడా పాపం సెలవు లేదు, బయటికి వెళ్ళాడు. నేనేమో బయటికి వెళ్ళను, మాకు తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఎన్ని ఎంతమందికి చెప్పానో పానీపూరి తెచ్చిపెట్టమని, ఎవరూ తేలేదు. ఈరోజు బీబీ పోతుంది కాబట్టి తెమ్మన్నాను, తెచ్చింది. ఇంకా తినడానికి చెకోడీలు కూడా తెప్పించుకున్నాను అనమాట.
తెచ్చింది ఆ పిల్లే తెచ్చింది, డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేదు, పానీపూరికి మాత్రం తీసుకునింది. ఇంకా అలా ఉంటుంది బయట పోన్న వాళ్ళ పరిస్థితి ఫ్రెండ్స్. ఇక్కడ ఏం దొరకవు, కోయటోళ్ళు ఏం తెచ్చుకొని తింటారో అవే మనం తినాలన్నమాట. మన ఫుడ్ కావాలంటే ఇంకా ఇండియాకి వెళ్తేనే అనమాట. వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈ రోజుకి కుదిరింది. సంవత్సరం రెండు నెలలు అవుతుంది నేను వచ్చి, అప్పటి నుంచి అనుకుంటే ఇప్పటికి బీబీ వల్ల అయ్యిందనమాట. అందరం తింటున్నాం అనమాట. ఇదో చూడండి, అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే ఆ పానీపూరి చూసి తిని చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే ప్రైసీగా చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక మాయ అయితే కనుక, బీబీ నిన్ను గుర్తుపెట్టుకుంటాను, పానీపూరి తెచ్చిచ్చిన దానికి ఎప్పటికీ మర్చిపోను, చాలా బాగుంది అని చెప్తుంది. అక్కడ సౌండ్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, లేదంటే అలాగే మాటలు పెట్టింటే సరిపోయిండేది. వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. Okay friends, bye friends.